నమస్కారం, దీక్ష న్యూస్ కి స్వాగతం. ముందుగా ఇక వివరాల్లోకి వెళదాం. రాష్ట్రానికి చెందిన సిక్కు పెద్దలతో క్యాంపు కార్యాలయంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అర్హులైన వారికి ప్రభుత్వం పథకాలు, ప్రయోజనాలు అందుతున్నాయని, సిక్కులు వారికి అనుబంధంగా ఉంటున్న వారి కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నవరత్నాలను మరింత సమర్థవంతంగా అమలు చేయాలని సిక్కు పెద్దలు సీఎంను కోరారు. అందుకు సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి సిక్కు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఈ సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు, మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి ఏఎండి ఇంతియాజ్ పాల్గొన్నారు. రైతుకి విత్తనం వేసిన దగ్గర నుండి పంట చేతికి వచ్చేంత వరకు అన్ని విధాలుగా అండగా ఉంటున్న ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని హోంమంత్రి తానేటి వనిత అన్నారు. అకాల వర్షాలు వచ్చిన కారణంగా చంద్రబాబు వచ్చి ముసలి కన్నీరు కారుస్తున్నారని, రైతులను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారని ఆమె దుయ్యబట్టారు.
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో నమ్మిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున రైతుకి విత్తనం దగ్గర నుండి విక్రయం వరకు కూడా అండగా ఉంటూ ఈ రోజున ఈ ప్రభుత్వము రైతు పక్షపాత ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంది. అలాంటి ప్రభుత్వంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అకాల వర్షాలు వచ్చిన కారణంగా ఏదో రైతులకు అన్యాయం జరిగిపోయింది, రైతులకు నష్టం జరిగిపోయిందని చెప్పి ఏదో ముసలి కన్నీరు కార్చుకుంటూ వచ్చి రైతులను ఏదో మభ్యపెట్టే కార్యక్రమం చేయాలని ట్రై చేస్తున్నారు. ఎంత ట్రై చేసినా కూడా ఈ రోజున రైతన్నలందరికీ కూడా మన ప్రభుత్వంలోనే, మన జగనన్న ప్రభుత్వంలోనే వారికి న్యాయం జరిగింది. ఎందుకంటే ఆర్బీకేల ద్వారా ఈ రోజున తడిచిన ధాన్యాన్ని గాని, మొలకెత్తిన ధాన్యాన్ని గాని, లేదా ఇంకే విధంగా ఇబ్బంది పడుతున్న ధాన్యాన్ని గాని కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడా కూడా రైతుకి నష్టం జరగకుండా, అన్యాయం జరగకుండా, ఆఖరికి రైస్ మిల్లర్స్ ద్వారా ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అలాంటి ఇబ్బంది లేకుండా రైస్ మిల్లర్స్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మరి ప్రతి ఒక్క విషయంలో కూడా రైతన్నలకు అండగా ఉంటున్న ప్రభుత్వం ఏదంటే మన జగనన్న ప్రభుత్వాన్ని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం.
టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రాయలసీమ వాసులకు శుభవార్త చెప్పారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. యువగళం పాదయాత్రలో భాగంగా కర్నూలులోని జిల్లా కోర్టు భవనం దగ్గరకు వెళ్లగా పలువురు లాయర్లు ఆయన్ను కలిసి పాదయాత్రకు సంఘీభావం తెలిపారు. తాము ముఖ్యమంత్రి వైఎస్ జగన్లా మాట మార్చి మడమ తిప్పే బ్యాచ్ కాదని, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఖచ్చితంగా ఏర్పాటు చేసి తీరుతామన్నారు. హైకోర్టు ఏర్పాటు చేస్తామని నాలుగేళ్లుగా మోసం చేశారన్నారు. హైకోర్టు బెంచ్ హామీపై లోకేష్ కు న్యాయవాదులు ధన్యవాదాలు తెలిపారు.
ప్రజల బ్రతుకులో చీకటి తరిమి వేయగా జన్మిస్తివా భువనేశ్వరమ్మకు జయమయ్య లోకేశుడా. లక్షలాది యువత గుండెలో కష్టాలు తుడిచివేయగా కదలి వస్తివా కార్యశూరుడా వర్ధిల్లిక లోకేశుడా. తెలుగు గడ్డ జన ప్రభంజనం సునామయింది చంద్రన్నే కావాలని. నవ్యాంధ్ర మహిళల రక్తం తెగ మలుగుతుంది టీడీపీ రావాలని. ఐదు కోట్ల ప్రజల గొంతుకమై గర్జించుతున్న గళమ చరితకెక్కె నీ ఘనత ఓ యోధుడా. స్వార్థపరుల గుండెల్ని వణికించుతున్న గళమ ఉండవయ్యా మాతోనే యుగ పురుషుడా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల భవిష్యత్తుకు భరోసానిచ్చిందయ్యా యువ గళపు.
గుంటూరు జిల్లా కలెక్టరేట్లో స్పందన కార్యక్రమం నిర్వహించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి స్వీకరించారు. సమస్యల పరిష్కారానికి త్వరితగతిన కృషి చేస్తామని అర్జీదారులకు ఆమె హామీ ఇచ్చారు. జిల్లాలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని జాయింట్ కలెక్టర్ రాజకుమారి, డిఆర్ఓ చంద్రశేఖర్ తెలిపారు. సోమవారం గుంటూరులో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జిల్లా యూనిట్ నాయకులు జర్నలిస్టుల సమస్యలపై వినతి పత్రం అందజేసి సమస్యలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎస్ఎన్ మీరా, టి నాగిరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు జొన్న రాజేష్, కోశాధికారి ఫణీంద్ర కుమార్, జిల్లా సహాయ కార్యదర్శి K Jayaraj, M D Sharif, P Srinivasarao, Sheikh Moulali, Raghuram, K Swamy Prasad, Venkateswarlu, Kondapati Veeraiah, Challagiri Srinivasarao, Valluri Ashok, Ghouse Basha తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన జీవో కారణంగా కొత్త సమస్యలు తలెత్తే విధంగా ఉన్నాయి కనుక రాష్ట్ర వ్యాప్తంగా Andhra Pradesh union of working journalist union అన్ని జిల్లా జిల్లా కలెక్టర్లను కలిసి వినతి పత్రాలు అందజేయాలని పిలుపునివ్వడంతో అందులో భాగంగా ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జాయింట్ కలెక్టర్ వి కుమారి గారు, డిఆర్ఓ చంద్రశేఖర్ గారు మా సమస్యలన్నీ విన్న తర్వాత ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు జర్నలిస్టుల పక్షాన ఎన్నో జీవోలను తీసుకొస్తుందని ఆశించిన ప్రతి జర్నలిస్టు నిరాశ చేసే విధంగానే ఈ జీవోలన్నీ వస్తున్నాయి. చిన్న పత్రికలకు జీఎస్టీ, IT returns వంటి కొత్త నిబంధనలు తీసుకొచ్చి సర్క్యులేషన్ అని మరో కొత్త నిబంధన కూడా యాడ్ చేయడం మూలాన అక్రిడేషన్లు అన్నీ కనుమరుగయ్యే ప్రమాదంలో జర్నలిస్టులకు ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా సానుకూలంగా స్పందించాలి. జర్నలిస్టుల పక్షాన ఏ అయితే కార్యక్రమాలు ప్రభుత్వం నిర్వహిస్తుందో ప్రతి పేపర్ కానీ ఛానల్ కానీ ఎలాంటి విభేదాలు లేకుండా ప్రభుత్వ కార్యక కార్యక్రమాలను ప్రసారం చేస్తుంటే local cable, running cable, city cable లాంటి వాళ్ళకి కూడా ఒక్క కనీసం ఒక్క అక్రిడేషన్ కూడా రాకుండా ఈ నిబంధనలను అమలు చేయడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఆ నిబంధనలన్నీ సడలించి జర్నలిస్టులకు అనుకూలమైన చట్టాలను తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం.
సోమవారం ఉదయం చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో స్పందన హాల్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. స్పందనకు వచ్చిన ప్రతి ఒక్క అర్జీని వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Sagili Shanmohan, joint collector P Srinivasulu, trainee collector Y Meghaswaroop, D R O N Rajasekhar పాల్గొన్నారు.
As a well wisher చెప్పిన, as a big brother, go join first. ఏం చేస్తావు? ఎక్కడిది? నీకేమవుతాడు? నీ నీ కులపోలు కాదా? ఎవరు చనిపోయినారు? ఎన్హెచ్ సూపరింటెండెంట్ ముప్పై వేలు మీకు టౌన్ ఏరియాలో వచ్చి కూర్చోండి. Not have lot of ఎక్కువ కాదు. Join.
Nellore కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో సోమవారం స్పందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి జిల్లా collector M Harinarayanan, joint collector Kurmanath, D R O Venkatanarayanamma తదితరులు అర్జీలు స్వీకరించారు. ప్రజల నుంచి వచ్చిన అర్జీలను వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
ఒంగోలు పట్టణ ప్రాంత ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించే లక్ష్యంతో ప్రభుత్వం అర్బన్ హెల్త్ సెంటర్లను ఏర్పాటు చేస్తుందని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. ఒంగోలులోని ప్రగతి కాలనీలో కోటి ఇరవై ఏడు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన వైఎస్ఆర్ అర్బన్ హెల్త్ సెంటర్ను సోమవారం ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ ప్రజలకు మంచి ఆరోగ్య సేవలు అందించాలన్న కృషిలో భాగంగానే ఈ అర్బన్ హెల్త్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న ఖాళీలను అన్నింటినీ భర్తీ చేయడం జరిగిందన్నారు. అర్బన్ హెల్త్ సెంటర్లలో అరవై మూడు రకాల పరీక్షలు ఉచితంగా చేస్తారని, నూట డెబ్బై మూడు రకాల మందులను కూడా ఉచితంగా అందజేస్తారని ఆయన చెప్పారు.
గౌరవ ముఖ్యమంత్రి వారిలో అర్బన్లో అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటారంటే మనకున్న వైద్య ఖర్చులో మనకు అర్బన్ ఏరియాలో రూరల్ కంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నాము. వాళ్ళకున్న ఆదాయము కూడా ఫై ఫైనల్గా వాళ్ళకి నిలబడుతున్న ఆదాయం కూడా తక్కువ ఉంటుందని గుర్తింపు చేసి ప్రతి ఒక్క ముప్పై వేల నలభై వేల పాపులేషన్స్కి ఒక అర్బన్ పిహెచ్సి ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇంత పెద్ద బిల్డింగు మీరు ఏ ఎలాంటి స్టేట్లో వెళ్తే కూడా ఇంత పెద్ద బిల్డింగ్స్ ఉండదు. ఏదో పెద్ద పెద్ద మెట్రోస్కి వెళ్తే ఇట్లాంటి బిల్డింగ్స్ ఉంటుంది. ఇట్లాంటి నార్మల్ మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్లో ఇంత ఒక మంచి I mean infrastructure ఎక్కడ ఉండటం లేదు. అది మాత్రం కాకుండా లాస్ట్ ఒక ఆరు నెలలుగా ఈ వైద్య రంగంలో ఉంటున్న ప్రతి ఒక్క వ్యాకెన్సీస్ కూడా ఫిలప్ చేస్తున్నారు. రైట్ ఫ్రమ్ అటెండర్ నుండి సూపర్ స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ వరకు ఉంటున్న టోటల్ వ్యాకెన్సీస్ అన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఇచ్చిన ఆదేశం కొరక త్వరితగతంగా దీన్ని కూడా చేయడం జరుగు జరిగింది.
తిరుమల శ్రీవారిని ఉగ్రం మూవీ టీం దర్శించుకుంది. సోమవారం ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి నైవేద్య విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం వీరికి ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మొన్న మే ఐదో తారీఖుని ఉగ్రం, మా సినిమా ఉగ్రం మొత్తం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి చాలా మంచి టాక్, అలా మంచి కలెక్షన్ తోటి రోజు రోజుకి బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో దానికోసం నేను, మా టీం, మా దర్శకుడు విజయ్ గారు, అలా మా రైటర్ గారు మిథున్ వెంకట్ గారు, మా హీరోయిన్ అందరూ దర్శనంకి వచ్చాం. సో ఈ ప్రమోషన్స్ నిన్న తిరుపతిలోకి వచ్చామండి, మన Kadapa, Tirupati. So we have a promotional tour. So చాలా హ్యాపీగా ఉందండి. ఇది ఒక అరవై సినిమా నాది. అండ్ మా ఇద్దరు కలిసి నాంది తర్వాత మా ఇద్దరు రెండో సినిమా. సో చాలామంది ఫోన్ చేసి నాంది ఎంత బాగుంది, దానికంటే త్రీ టైమ్స్ ఎక్కువ ఉంది సినిమా, సో ఇదే కంటిన్యూ చేయండి అంటున్నారు. సో హ్యాష్ ట్యాగ్ నరేష్ త్రీ ఇలాగే కంటిన్యూ అవుతుంది. సో ఉగ్రాన్ని ఆదరించిన వాళ్ళకి అందరికీ thank you.
We are here for Ugram promotions. ఇప్పుడు దర్శనం తర్వాత we're going for other promotion also. And Movie is doing really well. You have to, if you don't miss it, you go to the nearby theaters and watch the movie. And thank you so much.
రిలీజ్కి ఒక వన్ మంత్ బిఫోర్ నరేష్ గారు ఇక్కడ టెంపుల్ దర్శనం చేసుకున్నారు. తర్వాత మేము ఈ ఉగ్రం సక్సెస్లో భాగంగా అన్ని థియేటర్స్ విజిట్ వెళ్తున్నాం అనమాట. కర్నూలు, పొద్దుటూరు, కడప, నైట్ మన తిరుపతిలో కూడా థియేటర్ని కూడా విజిట్ చేసాం. చాలా బాగుంది, రెస్పాన్స్ చాలా బాగుంది. సినిమా హిట్ అయితే స్వామి గారి దర్శనం చేసుకుంటాను నేను మొక్కున్నాను. స్వామి గారి దయ వల్ల సినిమా పెద్ద హిట్ అయింది. ఇది ఇంకా ఇంకా పెద్ద పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ను గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని తెలుగు యువత చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు కాజూరు రాజేష్ విమర్శించారు. సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ మేరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఏడు లక్షల యాభై వేల రూపాయల గంజాయి పట్టుబడితే మన రాష్ట్రం నుంచే రెండు లక్షల యాభై వేల గంజాయి పట్టుబడిందని, సగటున ముప్పై శాతం మన రాష్ట్రంలో గంజాయి పట్టుబడినట్లు తెలిపారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీఎం జగన్ రెండు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు ప్రకటిస్తామని, ప్రతి ఏటా నూతన జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తామని హామీలిచ్చి అధికారంలోకి వచ్చి నాలుగేళ్లైనా ఇంతవరకు ఉద్యోగాల భర్తీ చేయలేదని, జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలోని యువత భవిష్యత్తు నాశనానికి పునాది. ఈరోజు ఈ సైకో ప్రభుత్వం అధికా అధికారంలోకి వచ్చాక డ్రగ్స్కి, అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్కి, అదేవిధంగా ఉన్న పెట్టుబడులు కాస్త పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఈరోజు డ్రగ్స్ తీసుకుంటే గతంలో బియ్యపు ఎగుమతిలో అన్నపూర్ణగా పేరు పొందిన మన రాష్ట్రము ఈరోజు డ్రగ్స్కి, అదేవిధంగా మత్తు పదార్థాలకి ఈరోజు మన రాష్ట్రం నెంబర్ వన్గా ఈరోజు ఉంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా తీసుకున్నామంటే కూడా ఏడు లక్షల యాభై వేల గంజాయి పట్టుబడితే అందులో మన రాష్ట్రంలో రెండున్నర లక్ష గంజాయి పట్టుబడిందంటే సగటున ముప్పై పర్సెంట్ ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోనే గంజాయి ప్రొడక్షన్ అవుతా ఉందంటే దీనికి ఈ సైకో ప్రభుత్వమే మూల మూల కారణము. అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ తీసుకున్నామంటే గతంలో ఈయన అధికారంలోకి రాకముందు రెండు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పాడు. అదేవిధంగా ప్రతి ఏటా కొత్త జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తానని చెప్పి గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఒక జాబ్ క్యాలెండర్ కూడా ఈరోజు విడుదల చేయలేదు.
బీజేపీ ఆధ్వర్యంలో అకాల వర్షానికి దెబ్బతిన్న రైతులను వెంటనే ఆదుకోవాలని సోమవారం నాడు జరిగే స్పందన కార్యక్రమంలో నెల్లూరు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధికార ప్రతినిధి కర్ణాటి ఆంజనేయరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాలకు రైతు కుదేలైపోయాడని, రైతును పట్టించుకోలేని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని ఎద్దేవా చేశారు.
రైతుల గురించి పట్టించుకోకుండా ఎంతసేపు ముడుపుల స్వార్థంతో రైతులను పట్టించుకోకుండా ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండడం మన నెల్లూరు జిల్లా దురదృష్టమని ఎద్దేవా చేశారు. వెంటనే అకాల వర్షానికి దెబ్బతిన్న రైతులు పండించిన రంగు మారిన పంటలను, అలాగే కమర్షియల్ పంటలను కూడా ప్రభుత్వం మద్దతు ధరకు కొని రైతులను కాపాడాలని, లేని యెడల బీజేపీ ఆధ్వర్యంలో తమ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు.
రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నట్టుగా రాష్ట్రంలో రైతాంగం అన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటుంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు పర్యటనలో ఆకాశంలో హెలికాప్టర్లో తిరుగుతాను, నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్తున్నారు. ఈరోజు రైతులను ఆదుకోవడంలో మొన్న అకాల వర్షాల సందర్భంగా వచ్చిన వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. జీవో నంబర్ వన్ వెంటనే అమలు చేయాలని చెప్పే దాంట్లో ఉన్న శ్రద్ధ, రైతుల యొక్క తడిసిన ధాన్యాన్ని, రంగుమారిన ధాన్యాన్ని వెంటనే సేకరించండి అని శ్రద్ధ లేకపోవడం చాలా దురదృష్టకరం.
ఇవి బులెటిన్ విశేషాలు. మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.